Hi friends, welcome to my channel that is Sai Lakshmi. ఈరోజు రెసిపీ వచ్చేసి జొన్న రొట్టెలు ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో మీకు చూపించబోతున్నానండి. సో జొన్న రొట్టెలు చేయడం చాలా కష్టమని అనుకుంటాం కదా, సో ఇదే ప్రాసెస్లో కానీ మీరు చేస్తే కన్ఫర్మ్గా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది, పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వస్తుంది. సో దీంతో మనము ఏ కర్రీ అయినా మసాలా కర్రీస్ కావచ్చు అలాతో తినొచ్చు అనమాట. సో ఈ ప్రాసెస్ ఎలా చేయాలనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుకైతే ఇలా పిండిని తీసుకోవాలండి. సో దీనిని మాత్రం మనము హాట్ వాటర్తోనే మిక్స్ చేసుకోవాలి. పిండిని చపాతీ పిండిలాగా రోల్స్ చేసుకోవాలి. సో ఇలాగైతే తీసుకొని పిండిని మధ్యలో కలిపి ఈ విధంగా మనమైతే వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో ఏంటి అంటే కాలుతుంది కాబట్టి చిన్న గెరిటతో కానీ స్పూన్ తీసుకొని ఈ విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. సో హాట్గా ఉంటుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా తీసుకోండి. బాగా ఇది కొంచెం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత సో ఇప్పుడు చిన్న చిన్నగా మనమైతే బాగా మిక్స్ చేసుకోవాలి పిండిని. ఏ విధంగా మనం చపాతీ పిండి అయితే చేసుకుంటామో సో అదే ప్రాసెస్లో చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అదే ప్రాసెస్లో అయితే సో చూసారా వీడియోలో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే మనం బాగా రోల్ చేసుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనము ఈ రోటీని ఎలా అయితే కలుపుకోవాలో దాంట్లోనే ఉంటుందన్నమాట మొత్తం ప్రాసెస్. సో పిండిని ఎంత బాగా అయితే మనం బాగా మిక్స్ చేస్తూ ప్రెస్ చేస్తూ మసాజ్ చేస్తూ చేస్తామో అప్పుడు టేస్ట్ అనేది రొట్టె అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఈ విధంగా అయితే జొన్న రొట్టె ఈ విధంగా ప్రాసెస్ చేసుకోవాలి. సో ఇలా పెద్ద ముద్ద తీసుకొని సో చూసారా వీడియోలో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా కొంచెం నెమ్మదిగా నెమ్మదిగా ఒత్తుకుంటూ సో పౌడర్ వేసుకొని ఈ విధంగా అయితే మనమైతే తట్టుకోవాలన్నమాట. సో ఇలా తట్టుకోలేని వాళ్ళు ఏంటి అంటే మనం చపాతీ పిండిని ఎలా కర్రతో ఇట్లా రుద్దుకుంటామో అట్లా అన్నా చేసుకోవచ్చు. లేదు అని అంటే మనకి పూరీల ప్రెస్ మిషన్ ఉంటుంది కదా, సో దాంట్లో అన్నా పెట్టి ప్రెస్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ చేసింది ఏంటి అంటే అలవాటు ఉంది కాబట్టి సో ఈ విధంగా అయితే ఇలా రొట్టెని బాగా వెడల్పుగా పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఒక దోశ పెనం, అదే మనం రోటీలు చేస్తాం కదా, చూసారా ఈ విధంగా చిన్నగా ఈ విధంగా చేయి పెట్టుకుంటూ ఇలా తీసుకొని పెనం మీద వేసేసుకోవాలి. సో దీనికైతే ఎటువంటి ఆయిల్ ఏం వేయబడలేదు, జస్ట్ వాటర్ ఉంటే సరిపోతుందనమాట. సో చూసారా ఇలా ఉన్నప్పుడు వాటర్ని కొంచెం వాటర్ తీసుకొని ఒక క్లాత్ తీసుకొని ఈ క్లాత్ ఇలా అంతా పిండినంతా నీట్గా తీసేసేయాలి. ఇలా చేయటం వల్ల ఏంటి అంటే బాగా రొట్టె అనేది బాగా కాలుతుంది అని చెప్పి అంటున్నారు. ఇలా మిగిలిన పిండిని సేమ్ అదే ప్రాసెస్లో చూసారా ఇలా బబుల్స్ రావాలి. బబుల్స్ వచ్చిన తర్వాత మనము తిప్పుకోవాలన్నమాట. ఇంకో సైడ్ కూడా ఇదే విధంగా కాల్చుకోవాలి. సో చూసారా ఇలా చిన్నగా నెమ్మదిగా తిప్పుకుంటే సో చూసారా ఎలా అయితే కాలుతుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే కొంచెం ఒత్తుకోవాలన్నమాట. సో ఇలా ఒత్తుతూ కాల్చుకోవాలి. సో ఇదేం ఆయిల్ ఏం వేయబడలేదు కాబట్టి సో టూ సైడ్స్ కాలిందా లేదా అని చెప్పి చెక్ చేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ మొత్తం ఆ రోటీని అంతా బాగా కాల్చుకోవాలన్నమాట. సో ఎంతో టేస్టీగా ఉంటుందండి జొన్న రొట్టె, చాలా బాగుంటుంది. దీంట్లోకి సైడ్ డిష్గా తాలింపు, మనం ఏమంటాం ఫ్రైస్ అంటాం కదా, సో బెండకాయ ఫ్రై కానీ ఏ ఫ్రై అయినా సరిపోతుంది. సేమ్ అదే ప్రాసెస్లో ఈ విధంగా ఒక రోల్ తీసుకొని సో ఇది చేత్తో ఇలా చిన్నగా తిప్పుకుంటూ ఒత్తుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో ఇలా చేసుకుంటూ పోవాలన్నమాట. సో వీళ్ళు చేసింది వేరే అక్క వాళ్ళు చేస్తుంటే నేనైతే ఇలా వీడియో చేద్దామని చెప్పి ప్రిపరేషన్ ఎలా చేస్తుందని చెప్పి నేనైతే క్లిప్ తీసేసాను. ఈ అక్క రోజు బాగా మంచిగా చేస్తుంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇలా క్లిప్ తీసేసి మీకు చూపిద్దాము అని చెప్పి ఇలా చేసేసాను. చూసారా, సేమ్ ఇదే ప్రాసెస్లో ఇలా చిన్నగా ఒత్తుకుంటూ ఇలా పిండి వేసుకొని ఒత్తుకుంటూ సైడ్కి తిప్పుకుంటూ ఈ విధంగా మనకి సాధ్యమైనంత పెద్దదిగా చేసుకోవచ్చు. సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్లో కింద నుంచి ఇలా చిన్నగా తీసుకొని నెమ్మదిగా తీసుకొని ఇలా పెనం మీద వేసేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా ఉంటుందండి, చాలా స్మూత్గా ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే వేడిగా ఉన్నప్పుడు తింటే టేస్ట్ బాగుంటుందని చెప్పి అంటున్నారు. కొంచెం లేట్ అయింది అంటే కొంచెం గట్టిగా అయిపోతుంది. సేమ్ అదే ప్రాసెస్లో అయితే చేసేసి సేమ్ అదే ప్రాసెస్లో అయితే ఇలా కాల్చుకోవాలండి. సో ఎంతో టేస్టీగా ఉంటుంది, ఎమ్మీ ఎమ్మీ రెసిపీ అనమాట. సో ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఇలాంటి టిప్స్ తీసుకుంటే చాలా ఈజీగా తీసేసుకోవచ్చు, చేసేసుకోవచ్చు జొన్న రొట్టె ప్రిపరేషన్ అనేది. సో ఇది తెలంగాణ వాళ్ళైతే చాలా మంచిగా టేస్ట్గా ఎప్పుడు నైట్ టైమ్స్ అలా చేస్తూ ఉంటారనమాట. సో ఈ వీడియో నచ్చిందా మరి? సో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఫైనల్గా అయితే జొన్న రొట్టె అయిపోయింది. సో ఇప్పుడైతే ఆలు కర్రీతో అయితే జొన్న రొట్టెని టేస్ట్ చేసిపోతున్నాను. సో టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా అనిపించిందండి. సో మీరు ఇలాగే ట్రై చేసినట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Stay tune.